ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ఇరవయ్యవ అధ్యాయము. మొత్తము తొమ్మిదవ స్కందంలోని ముప్పైవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. వటవృక్షము కింద ఆసీనుడై కొలువుతీరి ఉన్న భగవంతుడైన శివుని దగ్గరకు ఎవరెవరు వచ్చారో చెప్తూ ఇంకా చెప్పటము మనం ఈ భాగంలో తెలుసుకుంటాము. వీరితో పాటు ఉగ్రదంష్ట, ఉగ్రదండ, కోటర, కైటభ అష్టభుజములతో సుశోభితయైన భయంకరమైన భద్రకాళియు అక్కడికొచ్చింది. వారు ఉత్తమ రత్నములతో నిర్మించిన విమానములను అధిరోహించి ఉన్నారు. వారు రక్త వస్త్ర సుశోభితులు, రక్తమాల్యాను లేపనముతో అలరారుతూ ఉన్నారు. నృత్యము చేయుట, నవ్వుట, హర్షోల్లాసముతో నిండి మధురస్వరములతో గానము చేయుట, భక్తులకు అభయమివ్వుట, శత్రువులను భయపెట్టుట ఆ అభయస్వరూపిణి భగవతి భద్రకాళికి సహజ గుణమై ఉన్నది. ఆమె తన నాలుకను యోజనమంత పొడవున భయంకరముగా త్రిప్పుతున్నది. శంఖ చక్ర గదాపద్మములను, డాలును, ఖడ్గమును, ధనుర్బాణములను ధరించి మహాభయంకరముగా ఉన్నది. ఆమె చేతి డాలు గుండ్రముగా యోజనమంత వెడల్పు కలిగి ఉన్నది. త్రిశూలము ఆకాశమును అంటుతున్నది. శక్తి అను ఆయుధము యోజనమంత పొడవు కలిగి ఉన్నది. ముద్గరము, ముసలము, వజ్రము, పాశము, ఖేటకము, ప్రకాశవంతమైన పలక, వైష్ణవాస్త్రము, వారుణాస్త్రము, ఆగ్నేయాస్త్రము, నాగపాశము, నారాయణాస్త్రము, గంధర్వ, గరుడ, బ్రహ్మ, పర్జన్య, పశుపతి, శంకరాస్త్రములను, శృంభణాస్త్రము, పార్వతాస్త్రము, మహేశ్వరాస్త్రము, వాయుదండము, సమ్మోహాస్త్రము, అథర్వ వేదములలో చెప్పిన దివ్యాస్త్రములు వ్యర్థము కాని వందల కొలది అస్త్రములు ధరించి భగవతి భద్రకాళి అనంతమైన యోనులతో అక్కడకు వచ్చి విరాజమానురాలయ్యింది. ఆమె వెంట అత్యంత భయంకరములైన అసంఖ్యాకములైన డాకిని సమూహములు సుశోభితములై ఉన్నాయి. భూత ప్రేత పిశాచములను, కూష్మాండ, బ్రహ్మరాక్షస, భేతాళ రాక్షస, యక్ష కిన్నెరులు కూడా సహకారము చెయ్యడానికి అక్కడికొచ్చారు. అందరినీ వెంట తీసుకుని స్వామి కార్తికేయుడు తన తండ్రి అయిన చంద్రశేఖరుడైన శివునకు ప్రణామములు చేశాడు. సహాయము చేయు ఆలోచనతో ఆ స్వామి ఆజ్ఞను తీసుకొని అక్కడే ఆసీనుడయ్యాడు.
దూత వెళ్ళిపోయిన తరువాత ప్రతాపవంతుడైన శంఖచూడు అంతఃపురమునకు వెళ్ళాడు. అతడు తన భార్య అయిన తులసితో యుద్ధమునకు సంబంధించిన విషయమును చెప్పాడు. వాటిని వినిన వెంటనే తులసి యొక్క పెదవులు ఎండిపోయాయి, చెక్కిళ్ళు వాడిపోయాయి. ఆమె హృదయము సంతప్తమయ్యింది. అప్పుడు పరమ సాధ్వి అయిన తులసి మధురస్వరముతో ఇట్లా చెప్తున్నది: ప్రాణనాథ, మీరు నా ప్రాణములకు అధిష్టాన దైవము. మీరు సేద తీరండి. నేను నా నేత్రములతో కొద్దిసేపటి వరకు ఆదరణీయులైన మిమ్మల్ని దర్శిస్తాను. నా ప్రాణములు కొట్టుకుంటూ ఉన్నాయి. నేను రాత్రి అంతమ ఘడియలలో ఒక చెడు స్వప్నాన్ని చూశాను. మహారాజుకు శంఖచూడు మహాజ్ఞాని. తులసి మాటలు విని అతడు భోజనము చేశాడు, నీరు త్రాగాడు. సమయానుకూలముగా అతడు సత్యము హితకరమైన యథార్థ వచనమును తులసితో చెప్పాడు. ప్రియురాలా, కర్మలను అనుభవించు సకల నియమములు కాలసూత్రమునందు బంధించబడి ఉన్నాయి. శుభము, హర్షము, సుఖదుఖములు, భయశోకములు, మంగళములు ఇవన్నీ కూడా కాలాధీనములు. సమయానుగుణముగా వృక్షములు పెరిగి పెద్దవవుతాయి, కొమ్మలతో పుష్పములతో విలసిల్లుతాయి. వాటికి పండ్లు కాలమును అనుసరించియే పండుతాయి, కాలము చేతనే రాలిపోతాయి. కాలప్రభావమున ఆ వృక్షములు నశిస్తాయి. సమయానుగుణముగా విశ్వోత్పత్తి జరుగుతుంది. అలాగే దానికి అంతిమ గడియ సమీపిస్తుంది. సుందరి, కాలమహిమను స్వీకరించియే బ్రహ్మ సృష్టి చేస్తాడు. విష్ణువు దాని పాలనయందు నిమగ్నమవుతాడు. రుద్రుడు దాని సంహార కార్యమును కూడా కాలసూచన మీదనే ఆధారపడి ఉంటుంది. అందరూ కూడా క్రమముగా కాలానుగుణముగానే తమ తమ వ్యాపారములందు నియమించబడతారు. బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలుగా ప్రముఖ దేవతలకు కూడా అధిష్టాత్రీదేవి భగవతి ప్రకృతియే. వారిని సృష్టించి పాలించి సంహరించేది ఆమెయే అని చెప్తారు. కేవలము ఆమెయందే కాలమును ఆపివేయ యోగ్యత ఉన్నది. ఆ శక్తినే పరబ్రహ్మ పరమాత్మయని చెప్తారు. ఆమెయే సమయానుగుణముగా స్వేచ్ఛతో తన భిన్నము కాని ప్రకృతిని ముందుంచుకొని విశ్వమునందలి సకల చరాచర పదార్థములను సృష్టిస్తుంది. ఆమెకును పరమాత్మకును భిన్నత్వము లేదు. సర్వేశ్వరుడు సర్వరూపుడు, సర్వాత్ముడు, పరమేశ్వరుడు అని ఆ స్వామికి ఉపాధులు. ఆ పరమేశ్వరుడు విశ్వమునందలి చరాచర ప్రాణికోట్లను సృజించాడు. ఈ జనమును జనము చేతనే పుట్టించి, జనము చేతనే పెంచి, జనముచే చంపునట్టి పరమప్రభువును ఇప్పుడు నీవు ఉపాసించుము. ఆ స్వామి ఆజ్ఞతోనే శీఘ్రగామి అయిన పవనుడు నిత్యము సంచరిస్తాడు.
సూర్యుడు ఆకాశమునందు తపిస్తాడు. ఇంద్రుడు సమయానుకూలముగా వర్షమును కురిపిస్తాడు. మృత్యువు ప్రాణులందు విహారము సలుపుతుంది. అగ్ని అవసరము వచ్చినప్పుడు దాహమును కలిగిస్తాడు. చల్లని చంద్రుడు ఆకాశ మండలమున తిరుగాడుతూ ఉంటాడు. ప్రియురాల, మృత్యువునకు మృత్యువు, కాలమునకు కాలము, యమరాజును శాసించు ప్రభువు, బ్రహ్మకు స్వామి, తల్లికి తల్లి, జగత్తుకు జనని, అలాగే సంహరించువానికి కూడా సంహారకర్త ఆ పరమప్రభువు భగవంతుడైన శ్రీహరియే. నీవు ఆ స్వామిని శరణు పొందుము. ఇక్కడ బంధువులెవరు, ఎవరికెవరు? కాంత, సమస్తమునకు బంధువు అయిన ఆ స్వామినే ఉపాసింపుము. బ్రహ్మ మనమిరువురిని ఒక త్రాడుతో బంధించాడు. అందుచేత నేను నీతో ఈ జగత్ సంహారమున చిక్కుకున్నాను. విముక్తుడను అవవలసి ఉన్నది. విధి ఇచ్చ మీద అది ఆధారపడి ఉంటుంది. శోకము ఆపదలు ఎదురైనప్పుడు అజ్ఞాని అయినవాడు వ్యాకులత చెందుతాడు కానీ పండితుడు కాదు. కాలచక్ర క్రమములో సుఖదుఖములు ఒకదాని తరువాత ఒకటి వచ్చిపోతూనే ఉంటాయి. ఆ స్వామి కోసము నీవు బదరికాశ్రమమున తపస్సు చెయ్యి. ఇప్పుడు నిశ్చితముగా ఆ సర్వేశ్వరుడు భగవంతుడైన నారాయణుని సాక్షాత్తు పతిగా పొందు. తపస్సు చేత బ్రహ్మ వరప్రసాదమున నిన్ను పొందు సదవకాశము నాకు కలిగింది. కామిని, ఆ సమయమున నీవు భగవంతుడగు శ్రీహరి కోసమే తపస్సు చేస్తున్నావు. అందువలన ఇప్పుడు ఆ స్వామినే పొందుము. గోలోకమునందు బృందావనము కలదు. అక్కడే భగవంతుడు గోవిందుడు నిన్ను తన ప్రాణవల్లభగా స్వీకరిస్తాడు. నేను కూడా ఈ దానవ శరీరమును పరిత్యజించి ఆ దివ్యలోకమునకు చేరుతాను. అక్కడే నీవు నన్ను చూడగలవు. ఇప్పుడు నేను పరమ దుర్లభమైన భారతదేశమునకు వచ్చాను. దీనికి కారణము కేవలము శ్రీరాధ యొక్క శాపమే. ప్రియురాలా వినుము, నేను గోలోకమునకు తిరిగి వెళ్ళుట సర్వదా నిశ్చితము. అందువలన శోకింపవలసిన అవసరము లేదు. కాంత, నీవు కూడా శీఘ్రముగానే ఈ శరీరమును పరిత్యజించదవు. దివ్య రూపమును ధరించి శ్రీహరిని భర్తగా పొందగలవు. కాబట్టి ఏమాత్రము వ్యాకులతకు లోను కావలసిన అవసరము లేదు. ఈ విధముగా శంఖచూడు తులసితో చక్కగా సంభాషించాడు. ఇంతలో సాయంకాలము సమీపించింది. రత్నమయ భవనమునందు పుష్పములతో చందన చర్చతో శ్రేష్టమైన శయ్య అమర్చబడి ఉన్నది. అతను దాని మీద నిద్రించాడు. రకరకములైన వైభవోపేత విషయములన్నీ కూడా అతని మనస్సునందు స్మురింపసాగాయి. అతని భవనమునందు రత్నదీపము వెలుగుతున్నది. పరమ సుందరీమణులు స్త్రీరత్నమైన తులసిని సేవించుటయందు నిరతులయ్యారు. జ్ఞాని అయిన శంఖచూడు మరలా తులసికి దివ్యజ్ఞానమును ఉపదేశిస్తూ సమాధానపరిచాడు. దివ్యమైన భాండీర వనమునందు భగవంతుడైన శ్రీకృష్ణుని కృపతో తనకు ప్రాప్తించిన ఉత్తమ జ్ఞానమును శంఖచూడు తులసికి చెప్పాడు. ఆ జ్ఞానము తులసి యొక్క సకల శోకములను దూరము చేసేదై ఉన్నది. ఆ శ్రేష్ఠ జ్ఞానమును పొంది ఆ దేవి ముఖము ఆనందభరితమైంది. ఆమె ఈ జగత్తునంతా నశ్వరమని అనుకున్నది. సంతోషముతో హాసవిలాసము చేసింది. తరువాత ఇరువురు సుఖముగా శయనించారు. అధ్యాయం ఇరవది సమాప్తము. ఇరవై ఒకటవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.